ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే అపూర్వ అంటుంది, మనకే వార్నింగ్ ఇచ్చి మన మొహాన్ని చెక్ విసిరేసి వెళ్తాడు కదూ, వాడికి చూడు నేను ఎలా చెక్ పెడతానో అని చెప్పి పక్కనే ఉన్న నక్షత్రతో చెప్తూ ఉంటుంది అపూర్వ. మరో పక్క బిందు తన ఫోన్లో సోషల్ మీడియాలో పెట్టిన వీడియోని చూస్తుంది. గబగబా మెట్లు దిగుతూ అక్క అక్క ఒకసారి వీడియో చూడు అని చెప్పి ఇందుకి చెప్తూ ఉంటే, ఏంటి అంత కంగారు, ఏదో యాక్సిడెంట్ అయినట్టు అనగానే ఇక్కడ అంతకన్నా పెద్ద విషయం జరిగింది చూడక్క అని చెప్పి ఫోన్లో చూపిస్తూ ఉంటే ఇక ఇందు కూడా చూసి షాక్ అవుతుంది. ఇక అక్కడే పూజ చేస్తున్న ఉన్న వాళ్ళ నానమ్మ దగ్గరికి వచ్చి, నానమ్మ నానమ్మ ఒకసారి రా, ఇదిగో ఫోన్లో అమ్మ అత్తయ్య అనగానే ఫోన్లో వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారే అని చెప్పి వాళ్ళ నానమ్మ అంటూ ఉంటే ఒకసారి చూడు అని చెప్పి చూడంగానే ఇక వాళ్ళిద్దరు గొడవ పడుతున్న వీడియో, అంటే శారద అలాగే మీరా ఇద్దరు మాట్లాడుకుంటున్న వీడియో చూస్తారనమాట. ఇక అక్కడే కొంచెం దూరంలో అపూర్వ కూర్చొని ఉంటుంది. చక్కగా ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ ఇక మెల్లగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది మనసులో. ఇటుపక్క కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ మనసులో అనుకుంటుంది, అసలు ఆడపుట్టుక పుట్టి అసలు ఇంకో అక్కడ ఆడదాన్ని అన్ని మాట్లాడడానికి మనసు ఎలా వచ్చిందో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి మీరా వచ్చి, ఏంటి ముగ్గురు ఏం చేస్తున్నారు, ఫోన్లో సీరియల్ చూస్తున్నారా, అదేదో టీవీలో చూడొచ్చుగా అని చెప్పి అనగానే అప్పుడు కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ నువ్వు కూడా చూడవే సీరియల్ అని చెప్పి ఫోన్లో చూపిస్తుంది. కొత్త సీరియల్ వచ్చిందా అని చెప్పి మీరా అంటూ ఉంటే, కొత్త సీరియల్ వచ్చిందమ్మా, నువ్వు అతే విలన్స్ అని చెప్పి అనగానే మేము విలన్స్ ఏంటి అని చెప్పి ఫోన్లో వీడియో చూడగానే ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది మీరా. తీశారు అని చెప్పి మీరా అంటూ ఉంటే, ఎవరో తీసి సోషల్ మీడియాలో పెట్టారమ్మా, ఇప్పటికే ఈ వీడియో బాగా వైరల్ అయిపోయింది చూడు ఎన్ని డిస్లైక్స్ వచ్చాయో అని చెప్పి అంటూ ఉంటుంది ఇందు. అయితే అక్కడే ఉన్న అపూర్వ గుర్తు చేసుకుంటూ ఉంటుంది అసలు ఈ వీడియో ఎలా తీసింది ఏంటి అని చెప్పి. అయితే ఆ రోజు మీరా శారద గొడవ పడుతూ ఉంటే ఇక అక్కడే కాలనీ జనాలు వస్తారు కదా, వాళ్ళకి సైకిల్ చేస్తుంది వీడియో తీయమని అపూర్వ. ఇక ఆవిడ అలా వీడియో తీస్తుందన్నమాట. ఆ రకంగా వీడియో సంపాదించింది అపూర్వ. అప్పుడే కృష్ణప్రసాద్ కూడా ఆఫీస్కి టైం అయిందని చెప్పి మెట్లు దిగి కిందకు వస్తూ ఉంటాడు. ఏంటి అందరూ ఒకటే చుట్టున్నారు, ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఈ ఘనకార్యం చూడరా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ వీడియో చూపిస్తుంది. వద్దతయ్య వద్దు అని చెప్పి పక్క నుంచి మీరా సైకిల్ చేస్తూ ఉన్న వీడియో చూపించేస్తుంది. మీరా టెన్షన్లో ఎవరు ఫోన్లు పెట్టేసేసారండి అని చెప్పి అంటూ ఉంటే ఎవరు ఎందుకు పెడతారు, అంతా చేసింది మీరే అని చెప్పి అరుస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. మీ తొట్టండి నేనేం చేయలేదు అని చెప్పి మీరా అంటూ ఉంటే ఆ రోజు కూడా అంతే, చెప్పకుండా శారద వాళ్ళ ఇంటి ముందు వచ్చేసి అంత పెద్ద గొడవ చేశావు, 10 మంది చూస్తారని కూడా లేదు, ఇప్పుడేమో వీడియోని తీసుకెళ్లి సోషల్ మీడియాలో పెట్టారు, 10 మందిలో తన పరువు పోగొట్టేశారు, బయటికి రానికుండా చేశారు, ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో పెట్టి తన పరువు ఉన్న కాస్త కూడా పోగొట్టేశారు, అసలు ఈ వీడియో గురించి తెలిస్తే తను ఏమైపోతుందో అని చెప్పి బాధపడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. అక్కడే ఉన్న అపూర్వ నవ్వుకుంటూ ఉంటుందన్నమాట మనసులో. మరో పక్క శారద, పూర్ణి, భూమి వస్తారనమాట బయటికి, ఏవో కూరగాయలు, వెజిటబుల్స్, ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పి. ఇక అక్కడ కూరగాయల బండి దగ్గర తీసుకుంటూ ఉంటే ఇక ఇద్దరు వస్తారనమాట లేడీస్. ఏమి ఈ వీడియోలో ఉన్నది ఈవిడే కదూ, అసలు చూడు ఎవరైనా చూస్తారన్న ఇంగితం కూడా లేకుండా ఎంచక్క బయటకు వచ్చేసిందో, అసలు ఎదిగిన పిల్లలు ఉన్నారని కూడా లేదు ఈవిడికి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటే భూమి మాటలు వింటూ ఉంటుంది.
పక్క ఇద్దరు జెంట్స్ కూడా వస్తారు. ఇక అప్పుడే అటువైపుగా కారులోకి వెళ్ళిపోతుందన్నమాట శారద. ఇక అప్పుడు ఆ జెంట్స్ అనుకుంటూ ఉంటారు, రేయ్ ఆంటీని చూసావా, ఫోన్లో కన్నా బయట ఎంత కత్తిలా ఉందో అని చెప్పి అనుకుంటూ ఉంటే, రేయ్ ఏంట్రా మాట్లాడుతున్నారు, అసలు ఏంటా వీడియో అని చెప్పి భూమి వెళ్తుంది వాళ్ళ దగ్గరికి. వీడియో చూసి షాక్ అయిపోతుందన్నమాట భూమి. ఇక అప్పటికే కార్ దగ్గరికి వెళ్ళిపోయిన శారద మళ్ళీ వెనకొచ్చి, ఏంటమ్మా భూమి ఏం చూస్తున్నావు, ఆ వీడియో ఏంటి ఇటివ్వు అని చెప్పి అనగానే, ఏం లేదు ఏం లేదు అనగానే ఒకసారి చూపించి చూస్తాను అని చెప్పి ఇక ఫోన్లో వీడియో చూస్తూ ఉంటుంది. ఇక పూర్ణి కూడా పక్కకు వచ్చి ఆ వీడియో చూస్తుంది. ఇక చాలా షాక్ అయిపోతారనమాట శారద వాళ్ళు. శారద ఆ వీడియో చూస్తూ ఉంటే చుట్టుపక్కల వేరే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్లో చూస్తూ ఉంటారనమాట వీడియో. ఇక అదొక రకంగా శారదాని చూస్తూ ఉంటే ఇక అవమానం తట్టుకోలేక అక్కడ ఉండలేక ఇక కారెక్కి బయలుదేరిపోతారనమాట భూమి, పూర్ణి అలాగే శారద. మరో పక్క గగన్ ఆఫీస్లో ఉంటాడు కదా, ఇక ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ అంతా కూడా ఇక ఈ వీడియో వైరల్ అవడంతో ఎవరి వారి ఫోన్లో ఇక పని చేయకుండా ఆ వీడియోని చూస్తూ ఉంటారనమాట. ఇక ఆఫీస్లో ఉన్న గగన్కి ఏదో అవసరం అయ్యి ఇక ఫోన్ చేస్తాడనమాట. అంటే ఎంప్లాయీస్కి లోపలికి రమ్మని చెప్పి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వరు. ఫోన్ చేసినా కూడా ఈ ఆది ఏంటి అసలు ఏం చేస్తున్నారు స్టాఫ్ అంతా అని చెప్పి తన క్యాబిన్లోంచి బయటకు వచ్చి చూడగానే, ఏంటి అందరూ ఏంటి ఒక దగ్గర ఉండి ఇలా ఏంటి వర్క్ చేయకుండా ఏం చేస్తున్నారు, ఏదో వీడియో చూస్తున్నట్టున్నారు, ఏంటి ఆ వీడియో క్రికెటా అనగానే, లేదు సార్ అని చెప్పి ఆది అంటాడు. మరేంటి మీరందరూ ఆ వీడియో చూసి నాకు చూపించడానికి ఏంటి అని చెప్పి అడుగుతాడనమాట గగన్. అప్పుడు ఇక ఆది అంటే, సార్ మీరు చూసే వీడియో కాదు సార్ అది అని చెప్పి అనగానే నేను చూస్తాను అని చెప్పి వీడియోని తీసుకుంటాడనమాట చూడడానికి. గగన్ ఆ వీడియో చూస్తాడనమాట. అబ్బా మా అమ్మ ఇన్ని మాటలు పడిందా అని చెప్పి ఇక ఆ రోజు శారద తన దగ్గర మాటలు దాస్తుంది కదా ఇంటికి వచ్చినప్పుడు, ఇక అదంతా గుర్తు చేసుకుంటా ఉంటాడు. ఆ రోజు అందుకే మా అమ్మ దగ్గర నా దగ్గర నిజం చెప్పలేదనమాట అని చెప్పి మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఫోన్ అతనికి ఇచ్చేసి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడనమాట గగన్. మరో పక్క ఆఫీస్కి వెళ్తాడు కృష్ణప్రసాద్. ఇక ఆఫీస్లో ఉన్న అక్కడ ఉన్న మేనేజర్తో అంటాడు, అదేంటయ్యా నేను ఇవాళ ఆఫీస్కి రానని చెప్పాను కదా, ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నావు అనగానే, అది సార్ ఏదో ఫైల్ అంట సార్, ఆడిటర్ గారు మిమ్మల్ని ఫోన్ చేసి రమ్మన్నారు, వీడియో కాల్ కూడా ఉంటుందంట, మీరు ఉండాలంట, అందుకే పిలిపించాను అని చెప్పి మేనేజర్ అన్నంతో సరే సరే అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ తన క్యాబిన్లో కూర్చుంటాడు. ఇక తల పట్టుకొని కూర్చుంటాడు, ఇలా జరిగింది ఏంటా అని చెప్పి శారద గురించి, శారదకి జరిగిన అవమానం గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. మరోపక్క గగన్ కార్ డ్రైవ్ చేసుకుంటూ స్పీడ్గా వస్తాడనమాట కృష్ణప్రసాద్ వాళ్ళ ఆఫీస్కే. ఇక ఆఫీస్ లోపలికి వచ్చి అందరిని తోసుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు. రేయ్ కృష్ణప్రసాద్, రేయ్ కృష్ణప్రసాద్ ఎక్కడున్నావురా అని చెప్పి ప్రతి క్యాబిన్ లోపలికి వచ్చి చూస్తూ ఉంటాడు. ఏంటి ఎవరో పిలుస్తున్నట్టుగా అనిపించింది అని చెప్పి తన క్యాబిన్లోంచి బయటకు వస్తాడనమాట కృష్ణప్రసాద్. ఇకప్పుడు కృష్ణప్రసాద్ని చూడగానే గగన్ ఇలా అంటా ఉంటాడు, ఏంటి మమ్మల్ని ఇలా ప్రశాంతంగా కూడా బ్రతకనివ్వవా ఏంటి, ఎవరు రమ్మన్నారు మా ఇంటికి, మా పరువు తీయడానికి వచ్చావా, మా అమ్మ పరువు తీసేశావు అని చెప్పి అరుస్తూ ఉంటాడు గగన్. చూస్తున్నారు, కొంచెం నా క్యాబిన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నీ పరువు పోతుందని ఆలోచిస్తున్నావా, నేను వినను నీ మాట, ఇక్కడే మాట్లాడాలి అని చెప్పి గగన్ అంటాడు. నేను నీ ఎక్స్ప్లెనేషన్ వినడానికి ఇక్కడికి రాలేదు, ఎందుకు నువ్వు మా వెంటపడి మమ్మల్ని విసిగిచ్చి ఇలా మా పరువు తీస్తున్నావు తెలుసుకుందామని వచ్చాను అని చెప్పి గగన్ అంటాడు. హోమానికి ఎందుకు రాలేదో చెప్పాలని వచ్చానురా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నీ నీడ పడితేనే మాకు కష్టాలు మొదలవుతాయి, నువ్వు రాబట్టే కదా మా అమ్మకి ఇప్పుడు పరువు పోయింది అని చెప్పి అంటూ ఉంటాడు గగన్.
మేము వద్దనే కదా వదిలేసుకున్నావు, మళ్ళీ ఎందుకు కావాలని దగ్గర వాళ్ళని చూస్తున్నావు? నీ వల్ల మా అమ్మ వీధిలోకి తల ఎత్తుకొని తిరగలేకపోతుంది. నీ ఇంటి వాళ్ళ అన్న మాటల వల్ల మా అమ్మకి ఎంత కష్టం వచ్చింది, ఎంత పరువు నష్టం అని గగన్ అంటూ ఉంటే ఇలా జరుగుతుందని ఊహించలేదురా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నువ్వు ఏది ఊహించావని, ఏది ఊహించవు, కష్టం వచ్చినప్పుడు వదిలేస్తావు, చేతులెత్తేస్తావు అని చెప్పి గగన్ అంటాడు. గగన్ అంటాడు, మా అమ్మ నాన్న అవసరం లేకుండా అలా పెంచింది మమ్మల్ని, మాకు జీవితంలో నాన్న అవసరం అంటూ రాదు, లేదు, అవసరం లేదు. ఇప్పుడు నువ్వు చేసిన పనికి మా అమ్మ ఇప్పుడు ఏమైనా చేసుకుంటే దానికి కారణం ఎవరు అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు ప్రాణాలు తీసుకునేలాగా నేనెందుకు చేస్తానురా, తను నీకు అమ్మ కాకముందు నాకు భార్య కదరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అది అప్పుడు అని చెప్పి అంటాడు గగన్. ఎప్పుడైతే మా అమ్మ నీకు ఏమీ కాదు, నీ భార్య అంటే ఎవరో తెలుసా, నీ ఇంట్లో నీతో పాటు ఉంటుందే ఆవిడ నీ భార్య అని చెప్పి అంటాడు గగన్. కృష్ణప్రసాద్ అంటాడు, అసలు ఏ కొడుకైనా తండ్రితో మాట్లాడే విధానమేనా ఇది అనగానే, ఏంటి తండ్రివా, మమ్మల్ని నీ స్వార్థం కోసం బయటికి నెట్టేశావు, నువ్వు ఆ మేడల్లో ఉండడం కోసం, నీకు నీది స్వార్థం కాక ఏంటి? అసలు నువ్వు మంచి భర్తవు కాలేకపోయావు, మంచి తండ్రివి కాదు, అసలు నా దృష్టిలో మనిషివే కాదు నువ్వు అని చెప్పి అంటాడు గగన్. నువ్వనేవాడు ఉన్నావనే నేను విషయం మర్చిపోయాను, అలాగే బతుకుతున్నావు నువ్వు లేనట్టుగానే, 21 సంవత్సరాల నుంచి నువ్వు లేనట్టే బ్రతికాము అని చెప్పి అంటాడు గగన్. నువ్వు రావడం మొదలెట్టాకే మళ్ళీ మాకు కష్టాలు మొదలయ్యాయి. ఆ రోజు గుళ్ళో అవమానించారు, ఇప్పుడేమో మీ ఇంట్లో వాళ్ళంతా వచ్చి మా అమ్మని తిట్టారు, ఈ రకంగా సోషల్ మీడియాలో వీడియో పెట్టి ఈ రకంగా అవమానించారు. నా దృష్టిలో నాన్న అనే పదం మాకు అవసరమే ఉండదు, అమ్మ ఒక్కతే మాకుంది, అమ్మ మాకుంటే చాలు. అసలు ఇంకొకసారి వార్నింగ్ ఇస్తున్నాను, మా ఇంటికి కానీ మా అమ్మ జోలికి కానీ వస్తే నీకు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఏంటి ఏం చేస్తావు, వస్తాను, మీ అమ్మ మెళ్ళో నేను తాళి కట్టాను, హక్కు ఉంది నాకు, వస్తాను అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్. గగన్ అంటాడు, అయినా నువ్వు ఏమవుతావని మాకు వస్తాను వస్తాను అంటున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే కృష్ణప్రసాద్, రే గగన్ ఇంకొకసారి ఇలా అన్నావంటే ఊరుకోను అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్.